స్వామియే శరణమయ్యప్ప. హాయ్ గాయ్స్, మీకు అర్థమైపోయి ఉంటుంది వ్లాగ్ ఏంటో. సో ఈరోజు మా ఊర్లో అందరి స్వాములది ఇరుముడు అనమాట. ఇందులో మా తమ్ముడు స్వామి కూడా ఉన్నాడు అనమాట. ఫస్ట్ దండ వేసింది మా తమ్ముడికే, మా పిన్ని వాళ్ళ అబ్బాయి అనమాట. ఫస్ట్ టైం మాల వేసుకున్నాడు మా స్వామి మాత్రం, కన్యస్వామి. సో అందుకని ఇరుముడైతే ఇలా గుళ్ళో అందరికీ ఇలానే ఏర్పాటు చేస్తారు. ఇంకా నాకు తెలిసిన తమ్ముళ్ళ స్వామికి కూడా నేను ఇలా దండ వేసానండి. మా ఇంటి దగ్గర ఉన్న తమ్ముళ్ళ స్వామి అనమాట. మనం మంచిగా ఎంకరేజ్ చేస్తారు. సో వాళ్ళకు కూడా దండ తీసుకొచ్చి అయితే వేసాను. పూలమాల వేస్తే మంచిది అంటారండి స్వాములకి, అందుకే తీసుకొచ్చి వేసాను అనమాట. ఇంకా తర్వాత వరుసగా నేను, అమ్మ, మా అత్త అందరం కలిసి ఏం చేసామంటే కొంచెం బియ్యం తీసుకొని అండ్ డబ్బులు ఇస్తారు కదండి ఇరుముడిలో వేసుకోవడానికి, అలాగా మేము కూడా బియ్యం వేసి డబ్బులు అయితే ఇచ్చామన్నమాట. సో అందరికీ బియ్యం అలా వేసుకుంటా వెళ్తున్నాము. చూడండి ఎంత పెద్ద క్యూ ఉన్నారో. లాస్ట్ టైము చాలామంది ఉన్నారు, ఈ టైం అయితే కొంచెం తక్కువ మంది అనుకోవచ్చు. లాస్ట్ టైం మాత్రం ఉన్న హడావిడి మామూలుగా లేదండి. ఈసారి కొద్దిగా బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా నేను అస్తమానం అలా బియ్యం తీసుకొని డబ్బులు వేసుకొని ఉంటే ఇబ్బంది పడుతున్నా అని చెప్పి మా మమ్మీ వచ్చి చున్నీ ముడేసేసింది అనమాట. బియ్యం నేను వేస్తాను, డబ్బులు నువ్వు వెయ్యమ్మా అంటే సరేలే అనుకొని ఇంకొట్టాను అనమాట. ఈ వీడియో మాత్రం మా పిన్నే తీసింది, మా అత్తకి వీడియో మా మమ్మీ తీస్తున్నారు కొంతసేపు. ఆ తర్వాత మా మమ్మీ కూడా బియ్యం వేస్తున్నారు, నేనేమో డబ్బులు వేస్తా ఉన్నాను అనమాట. చూడండి అలా వరుసగా లైన్లో నుంచోవాలి. కానీ కొంతమంది ఏమో మాకు ఎదురుగా వస్తున్నారు, మేము వాళ్ళకి ఎదురుగా వెళ్తున్నాము. ఒక క్యూ పద్ధతి అనేది లేదనమాట, అంత హడావిడిగా ఉంది. ఎక్కడ వెళ్ళిపోతారో స్వాములు అని చెప్పేసి అలాగ టెన్షన్ టెన్షన్గా అందరు వేసుకుంటే వెళ్తున్నారు. చూసారా, నాకు ఇప్పుడు ఎదురుగా ఒక అక్క వచ్చింది కదా, అలాగనమాట. మేము ఒక లైన్లో వెళ్తుంటే వాళ్ళు ఇంకో లైన్లో వస్తున్నారు. ఏదైతే ఏమైంది, మంచిగా స్వాములందరికీ అయితే భిక్ష వేసేసామన్నమాట. బియ్యము అండ్ డబ్బులు అన్నీ వేసాము. ఫ్రూట్స్ కూడా తెచ్చానండి, ఫ్రూట్స్ కూడా ఇచ్చాను స్వాములకి, కానీ ఆ వేడి చేయడం మర్చిపోయాను. ఇంకా మా తమ్ముడు స్వామి చూడండి దండం పెట్టుకొని ఒక ఫోజీ స్వామి నాకు తమ్నేల్ కోసం అంటే నవ్వుతున్నాడు మా స్వామి. ఇక్కడేమో ఇరుముళ్ళకి అయితే రెడీ చేస్తున్నారు, బ్యాగ్లో అయితే సర్దేస్తున్నారండి. మా తమ్ముడు స్వామి ఇరుములు కట్టేటప్పుడు నేను లేను, అప్పుడే నాకు ఫ్రూట్స్ మర్చిపోయాను అనమాట. ఇంకా స్వామికి ఫ్రూట్స్ ఇవ్వాలని చెప్పి బయటికి వెళ్ళిపోయాను. అందుకని ఈ తమ్ముడు స్వామి దగ్గర వీడియో తీశాను అనమాట. వీళ్ళందరూ మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్. నేను చాలా మిస్ అయ్యానండి పొద్దున్నుంచి ఇరుములు కడతంలో. నేను ఫస్ట్ అదే చూద్దాం అనుకున్నాను, ఇరుముడు ఎలా కడతారో నాకు తెలియదు ఇప్పుడు వరకు. కొబ్బరికాయలు తీసుకొని వస్తారు కదా, ఆ కొబ్బరికాయలు ఎలా కడతారు, ఎలా ప్యాక్ చేస్తారో అవన్నీ నేను చూద్దాం అనుకుంటే చూడలేకపోయాను. బయటికి వెళ్ళాల్సి వచ్చింది ఆ టైంలో ఫ్రూట్స్ కోసం. సో నెక్స్ట్ ఇయర్ చూద్దాము ఎలా కడుతున్నారు, దాంట్లో నెయ్యి ఎలా వేస్తారు అనేది వీడియో మీద నేను మిస్ అయ్యాను. మీకు కనుక తెలిస్తే నాకు చెప్పండి అబ్బా. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఇంక అందరు లేచి ఇరుములు తీసుకొని బయటికి ఇలా వెళ్తూ ఉన్నారు. వెనక్కి నుంచే వెళ్ళాలి, ముందు నుంచి వెళ్ళకూడదు. అంటే ఇంకా బయలుదేరినప్పుడు తిరిగి చూడకూడదు, అట్నుంచి అటే వెళ్ళాలని అర్థమండి.
ఇరుములు కట్టుకొని ఇలా 3 ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు బయట. అలా ప్రదక్షిణాలు చేసేటప్పుడు స్వాములు మన మీద నుంచి దాటి వెళ్తే చాలా మంచిది అంటారు. ఇదంతా అయిపోయినాకే అక్కడ పడిభజన జరిగిందనమాట. పడిభజన ఇంత మొత్తం తీయలేదు, ఎందుకంటే అక్కడున్న కొద్దిగా స్పేస్లో ఒక 100 మందిని నుంచుంటారనమాట. నాకైతే స్పేసే లేదు, అందుకని సరే తీయలేకపోయాను. ఇంకా అందరు మనుషులు అలా దాటుకుంటూ వెళ్తున్నారు కదా, ఆ స్వాములు దాటితే చాలా మంచిదని చెప్తారు, కానీ ఎందుకో నాకైతే తెలియదు. మా బుడ్డోడు స్వామి అయితే పడుకున్నాడు. ఇంకా ఒక్క రౌండ్కి ఇంక లేసేసానని చెప్పి మా ఆయన అయితే వచ్చి అలా లేవకూడదమ్మా, 3 ప్రదక్షిణాలు చేయాలి స్వాములు అని చెప్తే బుద్ధిగా మాట్లాడాడండి. నాకు భలే అనిపించింది అనమాట. అలా దాటుకుంటే ఎందుకు వెళ్తారో మీకని తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మేము శివాలయంకి వచ్చాము. శివాలయంలో శివస్వాములు, అయ్యప్ప గుళ్ళో అయ్యప్ప స్వాములు అనమాట. నాకు తెలియదు శివస్వాములు ఇక్కడ ఈ గుళ్ళో ఉన్నారని చెప్పేసి, లేకపోతే ఇక్కడ కూడా తీసుకొచ్చేదాన్ని, కానీ నాకు తెలియక నేను ఇక్కడ రాలేదండి. లాస్ట్కి వచ్చాను, ఈ లోపల మొత్తం అయిపోయింది. ఓం నమః శివాయ. మీరు దర్శనం చేసుకోండి. ఇలాగ శివస్వాములకు కూడా కొంచెం బియ్యము డబ్బులు వేస్తూ ఉంటారు కదా, మా ఊర్లో అయ్యప్ప స్వామి అనమాట. దండం పెట్టుకోండి మంచిగా. ఇంక తర్వాత మా తమ్ముడు స్వామి అయితే బయలుదేరుతున్నా అని చెప్పి నేను, మా ఆయన, మా బుడ్డోడు అందరం పిక్స్ దిగాము. మా మమ్మీ, మా పిన్ని కూడా దిగారు.
ఇంకా
స్వాములు అయితే బయలుదేరుతున్నారు.
అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం, శక్తి శరణం.
ఇలా ఒకరు పట్టుకొని ఒకరు వెనకాల అలా వెళ్తూ ఉంటారండి. గుడి నుంచి లోపల బయటికి వెళ్ళటానికైతే, I mean లోపల నుంచి బయటికి వెళ్ళటానికి ఇలా మామూలుగా నడుచుకుంటూ వెళ్తారు. ఒక్కసారి బయటికి దాటినాక వెనక్కి తిరిగి నుంచి వెళ్తారండి. ఎందుకో తెలియదు, అలా వెళ్ళాలని చెప్పారనమాట. సో అందుకని వీళ్ళు కూడా మళ్ళీ వచ్చి ప్రదర్శన అయితే చేశారు. ఇక్కడ చూడండి, డెకరేషన్ బాగా చేశారు కదా, నాకు బాగా అనిపించింది. స్వామి ఏ శరణమయ్యప్ప. అసలు ఆ అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు ఎంత అదృష్టవంతులంటే, వాళ్ళు మన ఇంట్లో భిక్ష చేసినా సర్ది చేసినా అంతే అదృష్టం. మా తమ్ముడు కూడా మా ఇంట్లో 2 డేస్ ఉన్నారనమాట. మేము కూడా మంచిగా భిక్ష పెట్టాము. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ మా తమ్ముడు అయితే రెడీ అయిపోయాడు, స్నానం చేసి ఇంకా బయలుదేరుతున్నాడు. అలా వెనక్కి తిరిగి వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకొని నడవాలి కాబట్టి మా బాబాయ్ అయితే సపోర్ట్ తీసుకొని నడుస్తున్నాడు అనమాట. అలాగా ఆంజనేయ స్వామి గుడి ఉండిద్ది మా బస్ స్టాండ్ దగ్గర, అక్కడ దాకా వెళ్ళాలి. నడుచుకుంటూ అక్కడ దాకా వెళ్ళాక అక్కడ కొబ్బరికాయ కొట్టినాక అప్పుడు బస్సులో వాళ్ళు బయలుదేరుతారు. చూడండి, కొంతమంది స్వాములేమో డైరెక్ట్ కార్లో వెళ్ళిపోతారు, ఇంకొంతమంది స్వాములేమో ట్రైన్కి వెళ్తున్నారు. మా తమ్ముడు స్వామి మాత్రం ట్రైన్కే వెళ్తున్నాడు. మా తమ్ముడు స్వామి ట్రైన్ అయితే 4 o'clockకి, కానీ అదైతే డీలే అయిపోయి 6 o'clock అని చూపించింది. తీరా 6 అనుకునే లోపల అది 8 అయింది కాస్త. ఇక్కడ అందరు స్వాములు వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి దగ్గర ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయ అయితే కొడుతున్నారండి. అందులో మా తమ్ముడు స్వామి ఎక్కడున్నా నాకైతే తెలియదు. ముందుకెళ్దామంటేనేమో ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అని చెప్పి ఇక్కడే నుంచొని ఫోటో తీసాను. అదిగోండి అక్కడ ఉన్నాడు మా తమ్ముడు స్వామి, కనపడుతున్నారు మీకు కూడా. జై హనుమాన్. అయ్యప్ప స్వామి గుడి దగ్గర, శివాలయం దగ్గర, హనుమంతుని దగ్గర, పోలేరమ్మ తల్లి దగ్గర, మా ఊర్లో అందరు దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి అప్పుడైతే బయలుదేరుతారు స్వాములంతా. కొంతమంది స్వాములు బస్ బుక్ చేసుకొని వెళ్తున్నారు, కొంతమంది స్వాములు అయితే కార్లో డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు. చిన్న చిన్న కన్య స్వాములు ఉంటారు కదా, వాళ్ళందరూ ఇక్కడ ద్వారపూడి అని చెప్పేసి పెద్ద అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది కదండి, శబరిమల తర్వాత అంతటి స్వామి గుడి అక్కడే ఉందని చెప్పారు అయ్యప్ప స్వామిది. కాబట్టి అక్కడికి వెళ్ళి ఇరుములు చెల్లించుకుంటారు అనమాట అయ్యప్ప స్వామికి అయితే. చూడండి, కొంతమంది స్వాములు ఇరుములు టవల్తో కట్టేసుకుంటున్నారు. అలా అయితే ఇబ్బంది ఉండదు, ప్రశాంతంగా నడవచ్చు కదా. మా తమ్ముడు స్వామి శబరిమల వెళ్ళా కట్టుకుంటాను అక్క స్వామి అని చెప్పారనమాట. అలా కట్టుకోవచ్చు నువ్వు కూడా అని చెప్తే అక్కడికి వెళ్ళి కట్టుకుంటానన్నారు. ఇంకా బస్సులో అయితే కూర్చున్నాడు. అందరికీ బాయ్ చెప్తున్నాను అనమాట. మా తమ్ముడు కన్యాస్వామి కాబట్టి మేము ఇచ్చిన ఫ్రూట్స్లో ఒక ఫ్రూట్ మాకు ఇస్తే చాలా అదృష్టం అని చెప్పారనమాట. బాగుండిద్ది, అంత మంచి జరిగిద్ది అన్నారు. అందుకనే మా అబ్బాయికి అయితే వాళ్ళ మామ స్వామి జామకాయ ఇచ్చాడు. వాడికి నచ్చిన ఫ్రూటే వాళ్ళ మామ స్వామి ఇచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడనమాట. నాకైతే పడిభజన దగ్గర అరటిపండు అయితే వచ్చిందండి. నేను ఇంకా హ్యాపీ అనమాట. ఆ చిన్న చిన్న మూమెంట్స్ బిట్స్ నేను వీడియో తీద్దామంటే అస్సలు వీలు అవ్వలేదు తీస్తానికి.
ఇంకా మా
స్వాములంతా బయలుదేరేటప్పుడు ఈ గురుస్వామి గారు కొబ్బరికాయ కొట్టేసి ఇంకా బయలుదేరతారన్నమాట ఎదురు వచ్చి. ఆయన ఎదురు చాలా మంచిది, ఆయన పెద్ద గురుస్వామి అనమాట. ఇంకా అందరికీ బాయ్ చెప్పుకుంటా స్వామి ఏ శరణమయ్యప్ప అని అరుస్తూనే ఉన్నామండి. మా బుడ్డోడు కూడా అయ్యప్ప శరణం స్వామి శరణం, వాడికి చాలా బాగా నచ్చిందంట. ఆ పాటలన్నీ బాగా నేర్చుకుంటున్నాడు. నాకు భలే హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా మా తమ్ముడు స్వామి కూడా బాయ్ చెప్పాము. ఎవరు స్వాములు వాళ్ళ చుట్టాలు వచ్చి అందరికీ బాయ్ చెప్తున్నారు, భలే అనిపించింది నాకు మాత్రం.
మా ఆయన
నేనైతే మా తమ్ముడు స్వామిని ట్రైన్ కాడ దింపుదాం అనుకున్నారు, కానీ ఇలా బస్ పెట్టేసరికి ఇంకా డ్రాప్ అయిపోయామన్నమాట. వీళ్ళ ట్రైన్ అయితే ఇంకా మొత్తానికి 8:30కి వచ్చిందంట. నాకు నైట్ మెసేజ్ చేశారు మా తమ్ముడు స్వామి, 8:30కి వచ్చింది అక్క స్వామి ట్రైన్ ఎక్కేమని చెప్పేసి. అంత టైం పట్టింది పాపం, వీళ్ళు ఎక్కడున్నారబ్బా, దోమలకి ఏం చేస్తున్నారో, కనీసం భిక్షణ చేశారా అనిపించింది. కానీ ఫ్రూట్స్ ఉన్నాయి కదా తినేసాను అక్క అని చెప్పాడు. ఇంకొంచెం అప్పుడు తృప్తి పడ్డా అనమాట. ఇంకా వాళ్ళైతే బయలుదేరిపోయారు, నేను మాత్రం సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసాను. ఇంకా అంతా అయిపోయిందండి, ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇక్కడ దాకా వచ్చి చూసినందుకు ప్లీజ్ ఒక్క లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
అలాగే పక్కన.
నా గంట సింబల్ని గట్టి కొట్టేయండి. నా వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఇంతకీ వీడియో మీకు నచ్చిందా అయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అండ్ శ్రీ స్వామి శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇట్లు see you, bye bye, mister Siri.